పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరెమ్మను, నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. నీ పొలము దున్నే నాగలై, పంటను మోసే బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊయలై, ఆ పాడేటి పిల్లన గోవినై, పచ్చని చెట్టును నేనురా, పాలుకారే మనసు నాదిరా. నింగి మబ్బుల్ని వానగా మలచినం, చేను చెల్కల్ని నీళ్లతో తడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, నీకు ప్రాణవాయుల్ని పోసినం, మీకు కనువింది చేసే పువ్వులం, మీకు కడపాకలి తెచ్చే పండులము, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. అలసిపోతే నీడనిచ్చినం, చల్లగాలితో ఒళ్ళంతా తడిపినం, ఎగిరే పక్షుల్ని ముద్దాడి పెంచినం, లేడి పిల్లల్ని ఒళ్ళోన దాచినం, అడవికొచ్చిన ముద్దులను సారినం, బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినం, అడవికొచ్చిన ముళ్ళను సారినం, బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినం, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీకు కూర్చుంటే కుర్చీ పీటలం, పడుకుంటే పందిరి మంచాలం, మిమ్మల్ని కంటికి రెప్పల కాసినం, మీ ఇంటి ముందర గడపలం, మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివిని పెంచినట్టి పుస్తకం, మీ రోగాల నొప్పుల మందులం, మిమ్మల్ని కడసారి కాల్చేటి కట్టెలం, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను, నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.